యూట్యూబ్లో నేను ఒక వీడియో చూశానండి. అతని పేరు మనం చెప్పుకోకూడదు, కానీ సొసైటీలో మంచి పేరున్న డాక్టరే, బాధ్యత గల డాక్టరే, అన్ని విషయాలు కూడా చాలా చక్కగా చెప్పే డాక్టరే. మరి కొన్ని విషయాలు ఎందుకనో అలా చెప్తూ ఉంటారు కొంతమంది డాక్టర్లు. ఏం చెప్పాడంటే, ఇండియన్ కమోడ్ని బ్యాన్ చేయాల్సి వస్తుంది, ఇండియన్ కమోడ్ వల్ల మోకాలు చెప్పులు అరిగిపోతున్నాయి, అందువల్లనే ఇంతమందికి ఆపరేషన్లు చేయాల్సి వస్తుంది, అది ఫైబర్ ఎక్కువ తింటే కనుక వెస్ట్రన్ కమోడ్ కూడా ఫ్రీగానే మోషన్ అవుద్ది, కనుక ఇండియన్ కమోడ్ అనేది అసలు బ్యాన్ చేస్తే మంచిది అన్నట్టుగా మాట్లాడారు. అంటే నాకు అర్థం కాని విషయం ఏంటంటే, మరి సృష్టి ఆది నుంచి ఏ కమోడ్ లేకపోయినా ఇండియన్ కమోడ్ కూర్చున్న స్టైల్లోనే కూర్చునేవాళ్ళు కదా మనుషులు. మరి ఇప్పు అప్పటి నుంచి అరగని మోకాలు చెప్పులు ఇప్పుడు ఎందుకు అరుగుతున్నాయి, ఎందుకు బ్యాన్ చేయాలనే ఆలోచన వచ్చింది అనేది నాకు ఒక డౌట్. ఇకపోతే ఫైబర్ గురించి, ఒకప్పుడు ఫైబరు ఇంత తిన్నా వాళ్ళకి ఫ్రీగానే మోషన్ అయింది. కారణం ఏంటి? తీసుకున్న ఆహారం అరిగిపోయేదాకా శారీరక శ్రమ చేసేవాళ్ళు కనుక. అంటే మెయిన్ శారీరక శ్రమ చేసి మనం తీసుకున్న ఆహారంలోని విటమిన్స్ లవణాలన్నీ శరీరానికి వంటబట్టిన తర్వాత అది పిప్పిగా మిగిలిన తర్వాత అది విసర్జన జరుగుద్ది కనుక ఆ విసర్జన క్రియ అనేది వెనకటి వాళ్ళకి బాగానే ఉండేది. ఇప్పట్లాగా అప్పట్లో అందరూ క్యారెట్లు కొనుక్కొని ఫైబర్ ఉండే పళ్ళు కొనుక్కొని తినే అవకాశం ఉండేది కాదు. ఏదో కాయ కష్టం పని చేసుకుని పొలం పనులు చేసుకుని ఎర్రటి ఆవకాయ అన్నం కట్టుకొని మూట కట్టుకొని వెళ్ళి తిన్న రోజును కూడా అరిగిపోయింది. అయితే అప్పుడు ఫైబరు ముడి బియ్యం తిన్నారు. అయితే ఇప్పుడు ఫైబర్ తింటే అరుగుద్ది, ఫ్రీ మోషన్ అవుతున్నారు, కరెక్టే. ఇంతెంత తిని ఫైబరు అంత తింటే వచ్చే తుక్కుని బయటికి నెట్టడానికి ఇంకా ఇంత ఫైబర్ తినాలి కదా, అది కష్టం కదా. అదే ఇంత ఆహారం తిన్న వాళ్ళు అంత ఫైబర్ తింటే అంత ఆహారంలో వచ్చే పిప్పిని నెట్టడానికి అంత ఫైబర్ సరిపోతుంది. కానీ ఇవాళ రోజున ప్రతి ఒక్కళ్ళు రుచులు పెరిగిపోయి ఇంతింత తినడం అలవాటైపోయిన తర్వాత అంతంత ఆహార పదార్థాల్లో వచ్చే పిప్పిని బయటికి నెట్టడానికి ఎంత ఫైబర్ తినాలి? ఆ స్థాయిలో ఫైబర్ తినగలరా? అరాయించుకోగలరా అంత ఫైబర్ని? గత పాతిక ముప్పై సంవత్సరాల నుంచి యోగా క్లాసులు చెప్తూ న్యాచురోథెరపీ ఆ విధానాన్ని ఆచరిస్తూ ఆ మార్గంలో ఉన్నాను గనక, నేను చాలామంది ప్రముఖుల గ్రంథాలు చదివి ఉన్నాను గనక నాకు ఈ డౌట్ వచ్చింది. అన్యదా భావించకండి. దీని మీద ఎవరికైనా మనసు నొప్పించుంటే వివరణిస్తే చాలా ఆనందంగా ఫీల్ అవుతాను. ఎందుకంటే ఇప్పుడు నేను అడిగానండి, ఇది ఈ రూపంలో నాకు ఛానల్ ఉంది కనుక. అదే కొంతమంది ఈ ఇలాంటి క్వశ్చన్లు మనసులో దాచుకోను లేకపోతే అడగలేకో ఎందుకు వచ్చిన గొడవలే వాళ్ళు చెప్పింది ఆచరిస్తే పోయిందిలేమని ఇండియన్ కమోడ్లు అన్నీ పగలగొట్టేసి ఇరవై వేసి వేలు ఖర్చు పెట్టి వెస్ట్రన్ కమోడ్లు పెట్టుకున్నారనుకోండి, వాళ్ళకి ఏదైనా ఆరోగ్యం ప్రాబ్లమ్స్ వస్తే ఎంత ఇబ్బంది పడతారండి. అందుకని నేను ఈ రోజున ఈ వీడియో చేద్దామనిపించింది. కాబట్టి ఎంత గొప్ప వాళ్ళైనా సరే చెప్పిన దాన్ని ఆచరించే వాళ్ళు కూడా కొంచెం వెనక ముందు ఆలోచించుకోండి. ఆలోచించుకొని ప్రముఖుల దగ్గర తెలుసుకొని ఆ తర్వాతనే ఆచరించడానికి మొదలు పెట్టండి. ఎందుకంటే ఇదే వీడియో మా వేరే ఫ్రెండ్ చూసి నన్ను చూడమని చెప్తే నేను చూశాను. అతను ఇండియన్ కమోడ్ తీసేసి వెస్టర్న్ కమోడ్ పెట్టుకుందాం అనుకున్నాడట. అందుకని నేను ఈ రోజున ఈ వీడియో చేస్తున్నాను. నమస్తే, మీ వివి రావు.